Welcome back to Vaidika Bharatham. నమస్తే, ఎలా ఉన్నారు? మన ఛానల్ యొక్క ఉద్దేశం ప్రాచీన భారతీయుల విజ్ఞానాన్ని వెలికి తీయడమే. ఇందులో భాగంగా నా రీసెర్చ్లో వారి జీవన విధానం ఎలా ఉంటుందో తెలుసుకున్నాను. వారు ఒక ప్రక్రియతో వారి దినచర్య మొదలు పెడతారు. ఆ ప్రక్రియ వాళ్ళని ఎంత స్థాయిలో నిలబెట్టిందో, మరి ఆ ప్రక్రియ మనకిప్పుడు అంతే ప్రభావం చూపిస్తుందో లేదో ఈ వీడియోలో ఉదాహరణలతో సహా తెలుసుకుందాం. మనం రోజులో ఎంతో మందిని కలుస్తూ ఉంటాం. కలిసిన ప్రతిసారి మనం వాళ్ళని ఒక ప్రక్రియతో పలకరిస్తాం. ఇంకా చెప్పాలంటే ఆఫీస్లో మన బాస్ని, గుళ్ళో దేవుడిని లేదా పెళ్ళిళ్ళో బంధువులని చూడగానే మన చేతులు ఆటోమేటిక్గా దగ్గరకు వచ్చి నమస్తే అంటాయి. కానీ ఎప్పుడైనా ఒక నిమిషం ఆగి ఆలోచించారా? అసలు మనం రెండు చేతులు ఎందుకు కలపాలి? సింపుల్గా హలో చెప్పచ్చు కదా, లేదా షేక్ హ్యాండ్ ఇవ్వచ్చు కదా, ఇవి సరిపోదా? మన ఋషులు ఈ నమస్కారం అనే పద్ధతిని ఎందుకు డిజైన్ చేశారు? ఇది కేవలం ఒక గ్రీటింగ్ మాత్రమేనా, లేక దీని వెనుక ఏదైనా పెద్ద సైన్స్ కానీ మనకు తెలియని ఒక సీక్రెట్ కానీ దాగి ఉందా? ఈరోజు వీడియోలో వేదాల నుండి మోడర్న్ న్యూరో సైన్స్ వరకు నమస్తే వెనుక ఉన్న ఆశ్చర్యకరమైన రహస్యాలను బయట పెడదాం. ఇది తెలిసాక నెక్స్ట్ టైం మీరు నమస్తే పెట్టేటప్పుడు ఆ ఫీలింగ్ వేరేలా ఉంటుంది. ఓకే, ఈ నమస్తేని 4 సెగ్మెంట్స్గా విభజించి ఒక్కో సెగ్మెంట్లో ఏముందో తెలుసుకుందాం. అసలు ఈ పదంలోనే ఒక మ్యాజిక్ కోడ్ ఉంది. చాలామంది నమస్తే అంటే నేను నిన్ను నమస్కరిస్తున్నాను లేదా నేను నీకు సరెండర్ అవుతున్నాను అని అనుకుంటారు. అది పైపైన అర్థం మాత్రమే. సంస్కృతంలో దీన్ని అసలు సీక్రెట్ వేరే ఉంది. నమః అనే పదాన్ని విడదీస్తే న అంటే కాదు, మమ అంటే నాది, కలిపితే న మమ అంటే ఇది నాది కాదు అని అర్థం. ఏది నాది కాదు? దీని వెనుక ఉన్న అసలు మూలం మన ప్రాచీన యజ్ఞాల నుంచి వచ్చింది. పూర్వం ఋషులు యజ్ఞం చేసేటప్పుడు అగ్నిలో నెయ్యి గాని హవిస్సు గాని వేస్తూ Idam Na Mama అని చెప్పేవారు. అంటే ఈ అర్పణ నాది కాదు, ఈ దైవానిది, ఈ ప్రకృతిది అని దాని అర్థం. సేమ్ లాజిక్ ఇక్కడ కూడా. ఎప్పుడైతే మనం ఎదుటి వ్యక్తిని నమస్తే అని చెప్తామో మనలోని అహంకారాన్ని వాళ్ళ కాళ్ళ దగ్గర పెట్టేస్తున్నాము అని అర్థం. నేనే గొప్ప, నేను గొప్ప, నేను మాత్రమే గొప్ప అన్న ఫీలింగ్ నాది కాదు, నీలో ఉన్న దైవానికి నేను సరెండర్ అవుతున్నాను అని చెప్పడమే నమస్కారం అసలు ఉద్దేశం. అంటే నమస్తే అనేది మన ఈగోని చంపేసే ఒక పవర్ఫుల్ మంత్రం అన్నమాట.
సరే, స్పిరిచువాలిటీ పక్కన పెడితే ఇందులో సైన్స్ ఏముందో చూద్దామా? మన పూర్వీకులు ఏది చేసినా ఒక లాజిక్ లేకుండా చెయ్యరు కదా! మన చేతిలోని 5 వేళ్ళు ఈ విశ్వం దేనితో తయారవుతుందో ఆ పంచభూతాలకు ప్రతీకలు. అది ఎలాగంటే, మన బొటనవేలు అగ్ని, చూపుడు వేలు వాయు, మధ్య వేలు ఆకాశం, ఉంగరపు వేలు పృథ్వీ అంటే భూమి, చిటికెన వేలు జలం అంటే నీరు. మనం ఎప్పుడైతే రెండు చేతుల వేళ్లను కలిపి నమస్కరిస్తామో దాన్ని అంజలి ముద్ర అని అంటాం. ఎప్పుడైతే మనం ఆ అంజలి ముద్ర వేస్తామో మన శరీరంలోని ఈ పంచభూతాలు బ్యాలెన్స్ అవుతాయి. ఇంకో ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే, మన బ్రెయిన్లో లెఫ్ట్ బ్రెయిన్ అంటే logical thinking, right brain creative thinking అని రెండు పార్ట్స్ ఉంటాయి కదా! ఎప్పుడైతే మీరు రెండు అరచేతులను గట్టిగా ఒత్తి పట్టుకుంటారో మీ బ్రెయిన్లోని ఈ రెండు అర్ధభాగాలు సింక్రనైజ్ అవుతాయి. ఒక రకమైన యాక్టివ్ కామ్నెస్ వస్తుంది. అందుకే చూడండి, టెన్షన్గా ఉన్నప్పుడు దేవుడి ముందు గట్టిగా దండం పెట్టుకోగానే మనస్సు కాస్త కుదుట పడుతుంది. ఇది మ్యాజిక్ అస్సలు కాదు, ప్యూర్ న్యూరో సైన్స్. సరే, నమస్కారం అనేది కేవలం ఒక గ్రీటింగ్ మాత్రమే కాదు. అది మమ్మల్ని కాపాడే ఒక వజ్రాయుధం లాంటిదనుకోండి. అది ఎలా అంటారా? దీనికి ప్రూఫ్ మహాభారతంలోని ద్రోణ పర్వంలో ఉంది. కురుక్షేత్ర యుద్ధం జరుగుతోంది. అప్పుడు ద్రోణాచార్యుడు చనిపోయాక ఆయన కొడుకు అశ్వత్థామ కోపంతో రగిలిపోయి పాండవుల మీద నారాయణాస్త్రం ప్రయోగిస్తాడు. ఇది మామూలు అస్త్రం కాదు. దీని స్పెషాలిటీ ఏంటంటే, మీరు దీన్ని ఎంత ఎదురిస్తే, ఎంత కోపంతో ఫైట్ చేయాలని చూస్తే, ఇది ఎంత రెట్టింపు బలంతో మన మీదకు వస్తుంది. మీరు చేతిలో ఆయుధం పట్టుకొని యుద్ధం చెయ్యాలన్న చిన్న ఆలోచన వచ్చినా మిమ్మల్ని భస్మం చేసేస్తుంది. పాండవ సైన్యం మొత్తం భయంతో వణికిపోతోంది. అప్పుడు శ్రీకృష్ణుడు ఒక్క విచిత్రమైన ఆర్డర్ వేశాడు. అందరూ మీ ఆయుధాలను కింద పడేయండి, రథాల నుండి కిందకు దిగండి, ఆ అస్త్రానికి చేతులు జోడించి దండం పెట్టండి అని అంటాడు. అందరూ ఆశ్చర్యపోయారు. వినడానికి వింతగా ఉంది కదా, యుద్ధంలో శత్రువు అస్త్రానికి దండం పెట్టడమా? కానీ కృష్ణ పరమాత్మ లాజిక్ వేరు. నారాయణాస్త్రం అనేది అహంకారాన్ని మాత్రమే టార్గెట్ చేస్తుంది. ఎక్కడ నేను అనే అహంకారం ఉంటుందో అక్కడ అది స్ట్రైక్ చేస్తుంది, విధ్వంసం చేసేస్తుంది. ఎప్పుడైతే సైనికులందరూ ఆయుధాలను విడిచి చేతులు జోడించి నమస్కారం చేశారో వాళ్ళల్లో ఈగో జీరో అయిపోయింది. అప్పుడు ఆ అస్త్రానికి పనే లేదు. ఆ అస్త్రం వాళ్ళని ఏమీ చేయకుండా శాంతించి వెనక్కి వెళ్ళిపోయింది. ఇది వింటుంటే మనకు ఒక సినిమాలో ఒక డైలాగ్ గుర్తొస్తుంది, ఎక్కడ నెగ్గాలో కాదు, ఎక్కడ తగ్గాలో తెలుసుకోవాలి అని.
ఇంచుమించు అలాగే ఉంది కదా. దీన్ని బట్టి మనకు ఏమర్థమవుతోంది అంటే, కొన్నిసార్లు మనం బలంతో గెలవలేనిది ఒక నమస్కారంతో తగ్గి గెలవచ్చు. నమస్తే వెనుకున్న అసలు రహస్యం. సరే, ఇప్పుడు మన చివరి సెగ్మెంట్కి వచ్చాం. మన తెలుగునాట దీనికి ఇంకాస్త లోతైన అర్థం ఉంది. మన పెద్దవాళ్ళు నమస్కారం అనడం కంటే దండం అని ఎక్కువగా అంటారు. దండం అంటే కర్ర అని కూడా అంటారు. ఒక కర్ర నేల మీద పడేస్తే అది ఎలా అయితే నిలువుగా ఎలాంటి కదలిక లేకుండా పడిపోయి ఉంటుందో, దేవుడి ముందు మనం అలా పడిపోవాలి. దీన్నే సాష్టాంగ నమస్కారం అని కూడా అంటారు. నాకంటూ సొంత బుద్ధి లేదు, నువ్వు ఎలా నడిపిస్తే అలా నడుస్తా అని చెప్పడమే దండం వెనుక ఉన్న అర్థం. మన వాగ్గేయకారుడు త్యాగరాజస్వామి వారి ఒక కీర్తన గుర్తుందా? దండము పెట్టెదనురా కోదండపాణి అనే ఒక కీర్తన. ఇందులో త్యాగయ్య గారు ఒక సీక్రెట్ చెప్పారు. రామా, నా చేతులతో నేను నీకు దండం పెడుతున్నాను, ఎందుకో తెలుసా? నా చేతిని నువ్వు పట్టుకుంటావని. లాజిక్ అర్థమైందా? సరే, చెప్తానేనండి. మనం మన చేతులతో ప్రపంచాన్ని పట్టుకుంటే దేవుడు మనల్ని పట్టుకోలేడు. ఎప్పుడైతే నమస్తే అని మన రెండు చేతులు ముడిచేస్తాయో అప్పుడు మన చేతులు ఖాళీ అవుతాయి. అప్పుడే దేవుడు మన చెయ్యి పట్టుకుంటాడు. ఇదే శరణాగతి. ఇది మన తెలుగు సాహిత్యంలో ఉన్న డెప్త్. సో నమస్తే అనేది ఏదో ఫార్మాలిటీ కోసం చేసే పని కాదు. ఇది మన బ్రెయిన్ని బ్యాలెన్స్ చేసే సైన్స్. ఇది మనలోని అహంకారాన్ని చంపే యజ్ఞం. ఇది నారాయణాస్త్రం లాంటి ప్రమాదాల నుండి కాపాడే ఒక ఆయుధం. రేపటి నుంచి మీరు ఎవరికైనా నమస్తే చెప్పేటప్పుడు యాంత్రికంగా, ఆర్టిఫిషియల్గా కాకుండా మనస్పూర్వకంగా నమస్తే చేయండి. ఇప్పుడు చూడండి మీలో ఎంత పాజిటివ్ ఎనర్జీ వస్తుందో, మీ రిలేషన్ ఎంత బాగుంటాయో. చూశారు కదా, నమస్తే అనే పదం చాలా చిన్నది, కానీ దాని ప్రభావం చాలా పెద్దది. ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే ఆ లైక్ బటన్కి నమస్కారం పెట్టి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మన సనాతన ధర్మంలోని ఇలాంటి మరిన్ని సైంటిఫిక్ సీక్రెట్స్ కోసం కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని గట్టిగా దండం పెట్టండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వే జన సుఖినో భవంతు. అందరికీ మనస్పూర్వకంగా నమస్తే.